Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను మునగాకుతో గట్టి పకోడాని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎవరికైనా చేసి పెడితే వాళ్ళు ఫిదా అయిపోవాల్సిందే, అంత బాగుంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసేయండి. ఇక లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసేసుకుని అందులోకి ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసేసుకోవాలి. తగినంత సాల్ట్, అలాగే ఒక అర స్పూన్ వరకు కారము కారము క్రష్ చేసి పెట్టుకున్న ధనియాలు కొన్ని వేసేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఒక స్పూన్ వరకు నువ్వులు కూడా, తెల్ల నువ్వులు వేసేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు అనమాట, ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు బియ్యపిండి, ఏ కప్పుతో అయితే మనము ఆనియన్ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతోనే శనగపిండి కూడా తీసేసుకోవాలి. రెండు ఈక్వల్గా ఉండేలా చూసేసుకోండి. మునగాకు కూడా సేమ్ ఇదే కప్పుతోనే వేసేసుకోవాలన్నమాట. ఇలా శనగపిండి వేసిన తర్వాత వాటర్ వేయకుండా బాగా కలుపుకోవాలి. ఆనియన్ ముక్కలు వాటర్ రిలీజ్ అవుతుంది కదా, దానితోనే ఇలా ఒకసారి బాగా పిండికి పట్టేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి మునగాకు కూడా వేసేసుకోవాలి. మునగాకు ఏ కప్పుతో అయితే శనగపిండి ఆనియన్ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతోనే వేసేసుకోవాలన్నమాట. మూడు ఈక్వల్గా ఉండేలా చూసేసుకోండి. ఈ మునగాకుని నీట్గా వాష్ చేసేసి వడపోసి పెట్టేశాను. తర్వాత ఇందులోకి వేసేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కూడా వాటర్ వేయకూడదనమాట. వాటర్ వేయకుండా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఈ pakoda మొత్తం పిండి కలపడంలోనే ఉంటుందన్నమాట. పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకి pakoda అంత బాగా వస్తుంది. చూసారు కదా, వాటర్ వేయకుండా ఇలా ఒకసారి కలిపేసి ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఈ గట్టి పకోడాకి వాటర్ ఎక్కువ అస్సలు పట్టదనమాట, కొంచెమే. అది కూడా ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూ ఇలా బాగా కలుపుకోండి. కొంచెం ఎక్కువగా కలుపుకుంటే ఇలా బాగా ఆనియన్ ముక్కలు పిండికి బాగా పట్టేలా కలుపుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా ఇంకొకసారి కొంచెం వాటర్ ఇలా స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట, ఒకేసారి వేయకుండా. పిండి మరీ పొడి పొడిగా అలాగే లూజ్గా ఉండకూడదు, ఇలా కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. పిండి కొంచెం మెత్తగా కలిపితే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఒక త్రీ ఫోర్ టైమ్స్ అలా డీప్ ఫ్రై చే చేయడానికి సరిపోతుంది కదా. అలా వదిలేస్తే మనము ఫస్ట్ టైం చేసినప్పుడు బాగా వస్తుంది, తర్వాత పిండి మెత్తబడిపోతుంది అనమాట. దానికోసం మనం పిండి కలిపేటప్పుడు బాగా కరెక్ట్గా కలుపుకోవాలి. అలా కలుపు కలుపుకోవడం వల్ల pakoda చాలా బాగా వస్తుందన్నమాట.
మీరు కూడా పిండి కలుపుకునేటప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా పిండి కలపడం స్టార్ట్ చేసేటప్పుడు మీరు ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ పెట్టే స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టేసి సిమ్లో పెట్టేస్తే ఈ పిండి కలిపేలోపు ఆయిల్ కూడా హీట్ అయిపోతుంది. నేను అలానే చేశాను. ఇక్కడ పిండి కలిపేలోపు ఆయిల్ హీట్ అయిపోయింది. తర్వాత ఇలా కొంచెం కొంచెంగా పకోడాని వేసేసుకోవాలి. మరీ పెద్దగా లేకుండా ఇలా కొంచెం చిన్న చిన్నగా వేసేసుకోండి. pakodi చాలా బాగుంటుందన్నమాట, క్రిస్పీగా కూడా వస్తుంది. ఆనియన్ ముక్కలు ఇలా బాగా కనపడేలా ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ pakoda ఆనియన్తోనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా కాసేపు కదపకూడదు. ఆయిల్లో వేసిన తర్వాత కాసేపు కదపకూడదు. ఆయిల్ కూడా మరీ ఎక్కువ హీట్ అయ్యి ఉండకూడదు అనమాట. ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వడం వల్ల మనం pakodi వేసిన వెంటనే కలర్ చేంజ్ అయిపోతుంది. లోపల పచ్చిగా ఉంటుంది, పైన ఏమో బాగా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. అలా రాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకుంటే మనకి pakodi బాగా లోపల కూడా బాగా ఉడుకుతుంది, బాగా వేగుతుంది అనమాట. అలా చేసుకోవడం వల్ల మనం pakoda చేసేటప్పుడు ఆయిల్ ఒకే లెవెల్లో ఉండాలన్నమాట. ఒకసారి హై ఫ్లేమ్లో, ఒకసారి మీడియం ఫ్లేమ్లో అలా పెట్టకుండా చేసే మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసేసుకోండి. ఇలా కలర్ రావాలన్నమాట. ఇలా బాగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అలాగే మిగతా పకోడీని కూడా వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ మునగాకు గట్టి పకోడాని చేయడం ఎంత ఈజీనో అలాగే ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టేయండి. Thank you for watching this video.